తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
chandrababu ను 3 సార్లు ముఖ్యమంత్రిని చేసిన 2 లక్షల కోట్లకు ఆస్తిపరుడని చేశారని అన్నారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. ప్రజలు మాత్రం పేదవాళ్లలాగే మిగిలిపోయారని అన్నారు. ప్రజల సొమ్మును దోచుకుని వారి నెత్తిన చేయి పెట్టాడని అన్నారు కారుమూరి.
గతంలో chandrababu నాయుడు మీకు రావలసిని, మీకు అందవలసిని, మీకు ఇవ్వలసిని ఏమి ఇవ్వకుండా దాచుకో, దోచుకో, పంచుకో. 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు ఆయన్ని. 2 లక్షల కోట్ల అధిపతిని చేశారు మీరు. మీరు మాత్రం పేదవాళ్ళు అయిపోయారు. ఇది వినాలి మీరు. chandrababu నాయుడిని మాత్రం మీరు ముఖ్యమంత్రి చేసి 2 లక్షల కోట్ల అధిపతిని ఆయనే అన్నాడు ఆయన నోటితోటి. మోడీకి పెళ్ళం లేదు, నాకు పెళ్ళం ఉంది, నా కొడుకు ఉన్నాడు, నా మనవడు ఉన్నాడు, నా కోళ్ళు ఉన్నారు, 2 లక్షల కోట్ల ఆస్తి ఉంది, 2 ఎకరాలుడు. ఈ రోజుకే ఆయన పొలం 5 లక్షల ఎకరం చిత్తూరులో. మన దగ్గర అంటే 50.